ఈరోజు కనుక చూసినట్టయితే మనం ఒక వీడియో చేయబోతున్నాం ఫ్రెండ్. అదేంటంటే గోంగూర పండు మిరపకాయ పచ్చడి. 4 కట్లు గోంగూరకి 100 గ్రాములు పండు మిరపకాయ తీసుకోవాలండి.
50 గ్రాములు.
50 గ్రాములు చింతపండు పచ్చి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా
ఉప్పు చూపిస్తా, ఉప్పు చూపిస్తా, ఆపు.
ఈ విధంగా చూసుకున్నట్టయితే గ్లాసుకి ఇలా తక్కువ వేసుకోవాలన్నమాట ఉప్పు.
రుచిని బట్టి.
ఇలా ముక్కలు చేసి మిర్చి జార్లో వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఈ విధంగా ఉప్పు వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవాలండి రుచికి సరిపడు. ఇలా ఎవరైనా కత్తిపీటతో కోయలేని వారు ఇలా కత్తెరతో కట్ చేసుకుంటే ఘాటు ఉండదు ఫ్రెండ్స్, ఘాటు ఉండదు కూడండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు కావాలంటే. చూసినట్టయితే గోంగూర ఆరబెట్టుకోవాలని మిర్చి వేసేటప్పుడు
ఈ గోంగూరలోని చింతపండు వేస్తే మెత్తబడుతుంది.
ఈ గోంగూరలోని చింతపండు అయితే మెత్తబడుతుందండి.
లే, ఆపు.
ఈ విధంగా మిర్చి పట్టుకోవాలన్నమాట. ఇది
ఆపు.
విధంగా మిర్చి పట్టుకోవాలి. ఈ విధంగా మిర్చి పట్టుకోవాలి.
ఇదిగో తీసుకో, పైన తీసుకో. ఆపు.
ఈ విధంగా చూసుకున్నంత ఫ్రెండ్స్, ఇలా మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఆపు.
ఫైనల్గా చూసుకున్న తర్వాత మెంతిపిండి వేసుకొని తిరగమాత పెట్టుకోవాలన్నమాట. పచ్చి ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ పచ్చడికి అసలైన టేస్ట్ వస్తుంది.
ఆపు. ఈ విధంగా మిరప్పళ్ళు, గోంగూర, పండుమిర్చి పచ్చడి కనుక వేసుకొని ఇంగు వేసుకొని తిరగమూత పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ పచ్చళ్ళు ఎప్పుడైనా సరే శనగ నూనెతో కనుక పోపు పెట్టుకుంటే, అరే అది నూనె రా.
విధంగా శనగ నూనె ఉంటే వేసుకోవాలండి. అయితే శనగపిండిలో పోపు, ఆవాలు ఈ విధంగా వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్.
మిరపకాయలు ఆపు.
సో ఈ విధంగా ఎండు మిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ పచ్చడికి టేస్ట్ వస్తుంది.
ఉంది.
తిరగమాతలో ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట.
ఆపు. దాంట్లో
సో పోపులో పచ్చడి వేసుకోవాలన్నమాట ఈ తిరగమాత దాంట్లో.
ఆపు.